చూడు, మంచి కాంబినేషన్స్ తో సహా ఫోర్ పీసెస్ the set నేను ఇస్తున్నా ఆఫర్ టు ఆఫర్. చూడు సార్, ఈ బార్డర్ కట్టుకుంటే చాలా గ్రాండ్ గా లుక్ కనిపిస్తది. పైథానీ పట్టు బార్డర్ ఉన్న క్లాసిక్ వెరైటీ ఉన్నాయి సార్. ప్రియర్ చూడు సార్, మీడియం సైజ్ బంగారం బార్డర్ టెంపుల్. ఫోర్ డేస్ వరకు ఆఫర్, ఉగాది ఆఫర్ తీసుకువచ్చిన మన అక్క చెల్లెలు మాకు బాగా సపోర్ట్ చేసిన నేను ఇస్తున్నా జస్ట్ మాత్రం ఎయిటీ నైన్ రూపీస్. ఇక్కడ చూడు సార్, అబ్బా చెప్పాలి మన అక్క చెల్లె లాంటి వెరైటీ ఉన్నాయి. అక్క చెల్లెలకి ఖచ్చితంగా లాభం చేయాలి, దానికోసం digital variety with zari border two ninety nine rupees. మంచి మీకు వర్క్ బ్లౌజ్ తో సహా నా దగ్గర అయితే క్వాలిటీ మంచి ఉన్నాయి, తక్కువ నుంచి తక్కువ ప్రైస్ ఉన్నాయి. Perfect wholesale price two ninety nine rupees sir. ఇది చూడు సార్, ఓహో కొత్తలో కొత్త వెరైటీ, హెవీ రెండు చేయికి హెవీ వర్క్ ఉన్నాయి. మొత్తం ఇట్లా అట్లే ఎంత మస్తు కాంబినేషన్ ఉన్నాయి. వేడి వేడి డిజిటల్ లో గ్యాప్ బార్డర్ తయారు చేసిన ప్రీమియం వెరైటీ, ప్రీమియం ఐటమ్ ఉన్నాయి. దీనికి ఎంత హెవీ ఉన్నాయి సార్. బ్యాక్ బి చూడు సార్, అది చూడు సార్, ప్యూర్ జర్మన్ జరీ మలేషియన్ పట్టు ఫ్యాబ్రిక్ చూడు సార్, ఎంత హెవీ. సమ్మర్ లో కూడా కూడా చాలా బెస్ట్ ఫ్యాబ్రిక్ ఉన్నాయి. సో మొత్తం ఇది జరీ వివింగ్ ఉన్నాయి. బనారస్ ఐటమ్ మీకు సన్న చీరలాగా ఫ్యాబ్రిక్ ఉన్నాయి సార్. పాత కస్టమర్స్ అందరికీ తెలుసు నా దగ్గర క్వాలిటీ ఎట్లా ఉన్నాయి. ఒకసారి కొత్త కస్టమర్స్ కోసం చెప్తా, వెరైటీస్ క్వాలిటీ హెవీ ఉన్నాయి మన దగ్గర. హెవీ క్వాలిటీస్ తక్కువ ప్రైస్ లో కావాలి అయితే ఒకసారి నా షాప్ కి విజిట్ చేయండి. Hello everyone, once again welcome back to S M Textiles. ఇప్పుడైతే ఇంకా ఒకటి ఇంకా ఒకటి కొత్త వీడియో మన అక్క చెల్లెల కోసం ఇవాళైతే తీసుకొచ్చిన. ఇప్పుడైతే మెయిన్ ఎస్పెషల్లీ ఉగాది ఉన్నాయి, దానికోసం చాలా మంచి మంచి వెరైటీస్, చాలా మంచి మంచి ఐటమ్స్ తక్కువ నుంచి తక్కువ ప్రైజెస్ లో తీసుకొచ్చిన. ఎస్పెషల్లీ పట్టులో చాలా బెస్ట్ వెరైటీస్ తక్కువ ప్రైస్ లో తీసుకోవచ్చిన. సో ఇవాళైతే ఏమైతే మీకు ఉగాది ఉన్నాయి, దానికోసం ఫోర్ డేస్ ఫోర్ డేస్ వరకు ఇది ఆఫర్ ఉన్నాయి. సో ఖచ్చితంగా షాప్ కి విజిట్ చేయండి, లేకుంటే ఆన్లైన్ పర్చేస్ చేయండి. ఆన్లైన్ పర్చేసింగ్ చాలా ఈజీ ఉన్నాయి. స్క్రీన్ పైన రెండు నంబర్స్ మెన్షన్ ఉన్నాయి. ఏమైనా కావాలైతే స్క్రీన్ షాట్ పంపించండి, బుక్ చేయండి, లేకుంటే షాప్ కి విజిట్ చేయండి. విజిటింగ్ అడ్రస్ బి చాలా చాలా ఈజీ ఉన్నాయి. hyderabad లో hyderabad లో మదీనా మార్కెట్ ఉన్నాయి. ఆ మార్కెట్ లో గాడ్ గిఫ్ట్ బిల్డింగ్, ఆ ఫేమస్ బిల్డింగ్ ఉన్నాయి. ఆ బిల్డింగ్ లో ఫస్ట్ ఫ్లోర్ లో నాది షాప్ ఉన్నాయి. సో హండ్రెడ్ పర్సెంట్ షాప్ కి విజిట్ చేయండి. ఫోర్ డేస్ వరకు ఆఫర్, ఉగాది ఆఫర్ తీసుకువచ్చిన. సో ఈ ఆఫర్ అస్సలకి మిస్ చేయవద్దు. మొత్తం వీడియో లాస్ట్ వరకు చూడండి, కొంచెం కూడా స్కిప్ చేయవద్దు. ఫస్ట్ వెరైటీ చూడు సార్, ఇది అయితే pure cotton variety, non stop గా నడుస్తుంది వెరైటీ ఉన్నాయి. ఒక శారీ మొత్తం ఓపెన్ చేస్తా చూడండి, ఇంత మంచి వెరైటీ ఉన్నాయి. ఫస్ట్ అయితే దీనికి ఇట్లాంటి కొంగు ఉన్నాయి. ఫస్ట్ ఇట్లాంటి కొంగు ఉన్నాయి. ఆల్ ఓవర్ శారీ డిజైన్ చూడు సార్, ప్యూర్ కాటన్ వెరైటీ ఉన్నాయి. ఇందులో మిక్సింగ్ మిక్సింగ్ ఏం ఉండదు. Pure cotton variety without blouse five fifty cutting ఉన్నాయి. ఇందులో అయితే చాలా డిజైన్స్, చాలా కలర్స్ నా దగ్గర అయితే అవైలబుల్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి చాలా తక్కువ, ఎయిట్ ఎయిట్ పీసెస్ the bundle తీసుకోవాలి. మన అక్క చెల్లెలు మాకు బాగా సపోర్ట్ చేసిన నేను ఇస్తున్నా జస్ట్ మాత్రం eighty nine rupees sir. Offer to offer price pure cotton variety eighty nine rupees లో తీసుకొచ్చిన. మన అక్క చెల్లెలు ఎయిటీ నైన్ లో తీసుకో ఈజీలీ రెండు వందల పైన అమ్మొచ్చు. ఇంకొకటి అరేబియన్ జార్జెట్, ఇది అరేబియన్ జార్జెట్ ఇవాళ అయితే ఇది ప్రైస్ చెప్తే మన అక్క చెల్లెలు అందరు షాక్ అయిపోవాలి. ఎలాంటి ప్రైస్ తో సహా ఈ వెరైటీ అయితే తీసుకోవచ్చిన.
ఫస్ట్ అయితే మొత్తం ఒక సాడీ ఓపెన్ చూపిస్తా చూడండి sir. Pure Arabian georgette. First అయితే దీనికి ఇట్లాంటి కొంగు ఉన్నాయి. ఆల్ ఓవర్ శాడీ చూడు సార్, ఎంత మంచి లెజర్ లాగా ఫ్యాబ్రిక్ ఉన్న ప్యూర్ వెరైటీ ప్యూర్ ఐటమ్ ఉన్నాయి. ఇప్పుడు వరకు రెండు యాభై అమ్మిన మోడల్ ఇది. ఇట్లా all over sari heavy quality item variety ఉన్నాయి. ఇట్లా ఆల్ ఓవర్ శాడీ సేమ్ ఇట్లాంటి మీకు one meter jacket six thirty cutting ఉన్నాయి. స్పెషల్ టు స్పెషల్ ఆఫర్ తో సహా ఆఫర్ ప్రైస్ లో తీసుకొచ్చిన. దీంట్లో కలర్స్ చూడు sir, ten ten pieces the bundle ఉన్నాయి. టెన్ డిజైన్ టెన్ కలర్స్ అన్ని వేరే వేరే ఉన్నాయి. ఇక్కడ చూడు ప్యూర్ క్వాలిటీ ఉన్నాయి, హెవీ క్వాలిటీ, నార్మల్ కాదు. టూ ఫిఫ్టీ నడుస్తుంది మోడల్. ఇవాళ మన అక్క చెల్లెల కోసం ఉగాదిలో స్పెషల్ ఆఫర్ ప్రైస్ కేవలం one forty five rupees sir. Just మాత్రం వన్ ఫార్టీ ఫైవ్ రూపీస్ లో ఎంత మంచి ఎంత ఫ్యాన్సీ ఐటమ్ తీసుకువచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ పంపించండి, వెంటనే బుక్ చేయండి. ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ అయితే అవైలబుల్ ఉన్నాయి. జస్ట్ మాత్రం వన్ ఫార్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది సార్. ఇంకొకటి వెరైటీ చూడు సార్, ప్యూర్ వెయిట్లెస్ ఫ్యాబ్రిక్ ఉండేది. Pure weightless fabric, leather fabric ఉన్నాయి. డైలీ యూస్ లో number one quality variety item ఉన్నాయి. Two eighty two ninety rupees నడుస్తుంది మోడల్ ఉన్నాయి. ఫస్ట్ అయితే దీనికి free size jacket one meter పైన జాకెట్ ఉన్నాయి. దాని తర్వాత ఇట్లాంటి కొంగు ఉన్నాయి, ఆల్ ఓవర్ ఇట్లాంటి కొంగు ఉన్నాయి. ఇది బట్టా చూడు సార్, ఎంత మంచి హెవీ క్వాలిటీ బట్టా ఉన్నాయి. ఇట్లా ఆల్ ఓవర్ శారీ ఉన్నాయి మొత్తం మీకు. ఇందులో కూడా టెన్ పీసెస్ the bundle ఉన్నాయి. టెన్ డిజైన్ టెన్ కలర్స్ వేరే వేరే ఉన్నాయి. Super of variety, super of item, heavy quality item, leather fabric. నేను ఇస్తున్న offer to offer Ugadi offer price just మాత్రం టూ ఎయిటీ నైన్ రూపీస్ అమ్మిన మోడల్ ఇవాళ జస్ట్ మాత్రం టూ థర్టీ నైన్ రూపీస్ లో తీసుకొచ్చిన sir. Heavy quality item two thirty nine rupees లో తీసుకొచ్చిన. వెంటనే స్క్రీన్ షాట్ పంపండి, వెంటనే బుక్ చేయండి. టెన్ డిజైన్స్ టెన్ కలర్స్ అన్ని వేరే వేరే ఉన్నాయి. ఇంత మంచి మంచి డిజైన్స్ ఇంత మంచి మంచి కలర్స్ తో సహా టూ థర్టీ నైన్ రూపీస్ లో తీసుకువచ్చిన సార్. ఇంకా ఒకటే బాక్స్ వెరైటీ, బాక్స్ లో మీకు మంచి వెరైటీ తీసుకువచ్చిన సార్, అదే బి ఛాలెంజింగ్ ప్రైస్ తో సహా. ఫస్ట్ అయితే సాడీ చూడు సార్, దీనికి ఇట్లాంటి కొంగు ఉన్నాయి, కొంగుకి టజల్స్ కూడా ఉన్నాయి. మొత్తం మీకు ఇట్లాంటి కొంగు ఉన్నాయి. దాని తర్వాత ఆల్ ఓవర్ సాడీ డిజైన్ మీ చూడు సార్, మంచి మీకు కొత్త డిజైన్ తయారు చేసిన. ఇట్లా ఆల్ ఓవర్ సాడీ చాలా సూపర్ వెరైటీ విత్ మంచి బాక్స్ తో సహా. దాని తర్వాత ఇట్లాంటి బ్లౌజ్ కూడా ఉన్నాయి. ఇందులో అయితే ఎయిట్ పీసెస్ the set ఉన్నాయి, ఎయిట్ పీసెస్ the bag ఉన్నాయి. ఒకసారి కలర్ చార్ట్ చూడండి సార్, ఇంత మంచి కలర్స్, ఎనిమిది pieces the set box variety, అదే కూడా నంబర్ వన్ క్వాలిటీ. మంచి మన దగ్గర అయితే క్వాలిటీ హెవీ క్వాలిటీ అవైలబుల్ ఉన్నాయి. Eight pieces the set with మంచి బాక్స్ విత్ మంచి క్యాట్లాగ్ తో సహా నేను ఇస్తున్న offer to offer price just మాత్రం two forty nine rupees sir. Only two forty nine rupees లో ఇంత మంచి ఇంత ఫ్యాన్సీ వెరైటీ ఉన్నాయి. ఇట్లాంటి క్యాట్లాగ్ కూడా ఉన్నాయి సార్. ఇక్కడ చూడు, ఇట్లాంటి ఫ్యాన్సీ క్యాట్లాగ్ తో సహా టూ ఫార్టీ నైన్ రూపీస్ లో ఛాలెంజింగ్ ప్రైస్ తో సహా తీసుకువచ్చిన సార్.
ఇంకా ఒకటి చాలా బెస్ట్ వెరైటీ సార్. ఇది కూడా బాక్స్ వెరైటీ విత్ మనకి ప్యూర్ జార్జెట్ ఫ్యాబ్రిక్ తో సహా మొత్తం ఆల్ ఓవర్ సాడీ చూడు సార్, ఎంత మంచి అయితే వెరైటీ ఇవాళ అయితే తీసుకోవచ్చిన. ఫస్ట్ అయితే దీనికి ఇట్లాంటి రిచ్ గా కొంగు ఉన్నాయి. మొత్తం మీకు ఆల్ ఓవర్ శాడీ చూడు సార్, ఎంత గ్రాండ్ ఐటమ్ ఉన్నాయి. ఇది మొత్తం మీకు సాటిన్ ఉన్నది. ఆల్ ఓవర్ శాడీలో సాటిన్ ఉన్న బార్డర్ లో కూడా మొత్తం సాటిన్, ఇది కూడా వివింగ్ ఉన్నాయి, ప్రింట్ ప్రింట్ ఏం ఉండదు. హెవీ క్వాలిటీ వెరైటీ ఐటమ్, పైన కింద రెండు సెట్ ఈక్వల్ బార్డర్ తో సహా మంచి వెరైటీ, కొత్తలో కొత్త వెరైటీ ఉన్నాయి. ఇట్లాంటి మీకు బ్లౌజ్ కూడా ఉన్నాయి. ఇందులో అయితే సిక్స్ పీసెస్ the set ఉన్నాయి. చాలా బెస్ట్ వెరైటీ, ఇక్కడ కూడా దొరకవు అలాంటి వెరైటీస్ తక్కువ ప్రైస్ లో. Mini set six pieces the set ఉన్నాయి. డార్క్ కలర్ the matching. దీని ప్రైస్ వచ్చేసి చాలా తక్కువ, ఉగాది స్పెషల్ ఆఫర్ లో జస్ట్ మాత్రం two double nine rupees, only two ninety nine rupees లో తీసుకోవచ్చిన సార్. ఇంకా ఒకటి ప్యూర్ డోలా వెరైటీ, చాలా సాఫ్ట్ క్వాలిటీతో సహా ఐటమ్ ఉన్నాయి సార్. ఇది ఫస్ట్ అయితే దీనికి ఇట్లాంటి కొంగు ఉన్నాయి, ఇట్లాంటి ఆల్ ఓవర్ కొంగు ఉన్నాయి. ఆల్ ఓవర్ సాడీ చూడు సార్, డిజైనర్ బార్డర్ తో సహా మొత్తం బాందిని ప్లస్ జరీ వివింగ్, పైన కింద రెండు సైడ్ ఈక్వల్ బార్డర్ ఉన్నాయి. ఇక్కడ చూడు ఎంత మంచి ఈక్వల్ బార్డర్ ఉన్నాయి, పట్టులాగా బార్డర్ ఉన్నాయి సార్. ఇక్కడ చూడు ఎంత గ్రాండ్ ఫినిషింగ్ తో సహా ఇట్లా ఆల్ ఓవర్ శాడీ ఉన్నాయి. నేను ఇస్తున్నా perfect wholesale price two ninety nine rupees sir. Wholesale to wholesale, perfect wholesale challenging price two ninety nine rupees లో విత్ జరీ బార్డర్ తో సహా ఇట్లాంటి జాకెట్ కూడా ఉన్నాయి. ఎవరి ఇయర్ గ్యారంటీ ప్రైస్ ఉన్నాయి. హోల్సేల్ లో కూడా త్రీ ఫిఫ్టీ పైన నడుస్తుంది మోడల్. నేను ఇస్తున్న ఆఫర్, ఇలాంటి ఆఫర్ ప్రైస్ జస్ట్ మాత్రం టూ నైన్టీ నైన్ రూపీస్. ఎనిమిది పీసెస్ the set ఉన్నాయి. So hundred percent set wise తీసుకోవాలి. Offer to offer price two ninety nine rupees లో తీసుకోవచ్చినా సార్. ఎంత మంచి, ఎంత ఫ్యాన్సీ వెరైటీ. ఇంకా ఒకటే ఉగాది సెల్లో స్పెషల్ వెరైటీ తీసుకువచ్చిన సార్. నిజం సార్, ఈ ఐటమ్ లో నాకు లాభం లేదు. ఈ ఐటమ్ అయితే మన అక్క చెల్లెల కోసం లాభం ప్రైస్ లో తీసుకొచ్చిన. దీనికి ఇట్లాంటి కొంగు ఉన్నాయి. ఆల్ ఓవర్ sarees చూడు సార్, ప్యూర్ డిజిటల్ వెరైటీ ఉన్నాయి. మొత్తం ఇది జరీ వివింగ్ ఉన్నాయి, మొత్తం ఆల్ ఓవర్ జరీ వివింగ్. ఈ బార్డర్ లో కూడా మొత్తం జరీ బార్డర్, టెంపుల్ బార్డర్ ఉన్నాయి. ప్యూర్ డిజిటల్ వెరైటీ. ఇక్కడ చూడు వెయిట్లెస్ ఫ్యాబ్రిక్, ఇక్కడ చూడు బ్యాక్ సైడ్ బి చూడు, ప్యూర్ ఫినిషింగ్ తో సహా ఇట్లా ఆల్ ఓవర్ శాడీ ఉన్నాయి. దాని తర్వాత ఇట్లాంటి బ్లౌజ్ ఉన్నాయి. ఇవాళ అయితే నా ఇంటెన్షన్ ఒక్కటే ఉన్నాయి, ఈ- ఈ వీడియోలో అక్క చెల్లెలకి ఖచ్చితంగా లాభం చేయాలి. దానికోసం digital variety with zari border two ninety nine rupees లో తీసుకువచ్చిన sir. Only wholesale to wholesale price two ninety nine rupees లో ఎవ్వరు ఇయ్యరు సార్. నాకు ఒకసారి ఫోటో తీసి మొత్తం మార్కెట్ లో టాలీ చేయండి, దాని తర్వాత మన దగ్గర అయితే బుక్ చేయండి. ఎవ్వరు ఇయ్యరు guarantee price two ninety nine rupees, మొత్తం జరీతో సహా డిజిటల్ ప్రింటింగ్. ఎవ్వరు ఇయ్యరు ఇంత గ్యారంటీ ప్రైస్ తో సహా తీసుకొచ్చిన జస్ట్ మాత్రం టూ నైన్టీ నైన్ రూపీస్ లో. వెంటనే స్క్రీన్ షాట్ పంపించండి, వెంటనే బుక్ చేయండి. స్పెషల్ టు ఆఫర్ ప్రైస్ ఉన్నాయి. ఇంకా ఒకటి బాక్స్ వెరైటీ ఇక్కడ చూడు సార్, కొత్త క్రియేషన్ తయారు చేసిన కొత్త డిజైన్ విత్ సాటిన్ బార్డర్ తో సహా. ఈ మోడల్లో నా దగ్గర అయితే కనీసం ten to twelve designs varieties అయితే అవైలబుల్ ఉన్నాయి ఒకటే ప్రైస్ లో. ఫస్ట్ అయితే దీనికి సాడీ చూడు సార్, ఇట్లాంటి రిచ్ గా కొంగు ఉన్నాయి. ఆల్ ఓవర్ శారీ చూడు సార్, ఎంత మంచి వెరైటీ తీసుకొచ్చిన ప్యూర్ జార్జెట్ ఫ్యాబ్రిక్. ఇది మొత్తం మీకు సాటిన్ బార్డర్ ఉన్నాయి, ప్లస్ ఇది కూడా జరీ ఉన్నాయి. ప్యూర్ వెరైటీ వెయిట్లెస్ ఫ్యాబ్రిక్, పైన కింద రెండు సెట్ సాటిన్ బార్డర్ ఉన్నాయి. Super variety, super of item. ఇట్లాంటి జాకెట్ ఉన్నాయి. ఇందులో అయితే సిక్స్ పీసెస్ the set ఉన్నాయి. సెట్ చూడు సార్, కలర్ చార్ట్ చూడండి, ఎంత మంచి మంచి కలర్స్ తో సహా తీసుకొచ్చిన six pieces the matching set. ఇట్లాంటి మంచి బాక్స్ కవర్ ప్యాకింగ్ తో సహా నేను ఇస్తున్న ఆఫర్ ప్రైస్ జస్ట్ మాత్రం three thirty nine rupees sir. Offer to offer Ugadi sale లో త్రీ థర్టీ నైన్ రూపీస్ లో తీసుకొచ్చిన. ఇందులో అయితే ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి. ఇక్కడ చూడు, ఇది ఇది కూడా ఒకటి డిజైన్ ఉన్నాయి. ఇది బి ఆఫర్ ప్రైస్ జస్ట్ మాత్రం three thirty nine rupees sir. Heavy quality variety items ఉన్నాయి, ఆఫర్ ప్రైస్ లో తీసుకొచ్చిన సార్. ఇందులో అయితే చాలా డిజైన్స్, చాలా కలర్స్ నా దగ్గర అయితే అవైలబుల్ ఉన్నాయి. అన్ని మీకు ఐదు వందలు ఖచ్చితంగా మన అక్క చెల్లెలు అమ్మాలే, నూట యాభై పైన లాభం ఉన్నాయి. నేను ఇస్తున్న offer to offer price three thirty nine rupees sir. Six pieces the set ఉన్నాయి. ఇక్కడ చూడు, ఇట్లాంటి చాలా డిజైన్స్ క్యాటలాగ్స్ లో ten to twelve designs available ఉన్నాయి. జస్ట్ మాత్రం offer offer to offer price three thirty nine rupees లో తీసుకొచ్చిన సార్. ఇగో అలాగే మీకు ఇట్లాంటి టిష్యూలో కూడా అవి సేమ్ ప్రైస్ లో అన్ని ఇది హెవీ క్వాలిటీ వెరైటీస్ మీకు ఆఫర్ ఉగాది ఆఫర్ లో జస్ట్ మాత్రం ఆఫర్ ప్రైస్ లో తీసుకోవచ్చిన సార్. ఇది కూడా చూడండి సార్, ఎంత మంచి మంచి డిజైన్ ఉన్నాయి. ఇట్లాంటి కొంగు ఉన్నాయి, ఆల్ ఓవర్ సారీ బాందిని డిజైన్ మొత్తం జరీ వివింగ్ తో సహా original tissue variety silk variety ఉన్నాయి. ఇట్లా ఆల్ ఓవర్ సాడీలో డిజైన్ ఉన్నాయి. దాని తర్వాత సేమ్ ఇట్లాంటి జాకెట్ కూడా ఉన్నాయి సార్. రిచ్ గా మీకు ఇట్లాంటి జాకెట్ కూడా ఉన్నాయి, మంచి జాకెట్ ఉన్నాయి. ఇట్లాంటి మీకు ఆల్ ఓవర్ సాడీలో ఇట్లాంటి డిజైన్ ఉన్నాయి. సిక్స్ పీసెస్ the set, మంచి బాక్స్ ప్యాకింగ్, కవర్ ప్యాకింగ్ తో సహా అన్ని బాక్స్ లో వేరే వేరే designs, heavy quality item, colours combination మీకు చూడండి సార్, ఎంత మంచి మంచి కలర్స్ తో సహా జస్ట్ మాత్రం త్రీ థర్టీ నైన్ రూపీస్ లో తీసుకోవచ్చిన సార్. ఇంకొకటి వెరైటీ చూడు sir, pure one gram item ఉన్నది. ఫస్ట్ అయితే ఒక సాడీ ఓపెన్ చేస్తా చూడండి, మొత్తం సాడీ ఓపెన్ చేస్తా. చాలా best variety light weight item. ఉగాదిలో మన అక్క చెల్లెలు ఈజీలీ ఆరు యాభై అమ్మాలి. నేను ఇస్తున్న offer to offer price sir. ఇట్లాంటి రిచ్ గా కొంగు ఉన్నాయి, ఆల్ ఓవర్ ఇట్లాంటి మీకు సేమ్ బ్రాకెట్ బ్లౌజ్ కూడా ఉన్నాయి. ఆల్ ఓవర్ సాడీ చూడు సార్, చాలా లైట్ వెయిట్ ఒరిజినల్ జరీ వీవింగ్ తో సహా మొత్తం మీకు పెద్ద బార్డర్, టెంపుల్ బార్డర్ ఉన్నాయి. ఇందులో అయితే ఎనిమిది పీసెస్, ఎయిట్ పీసెస్ ఇస్తాడు ఉన్నాయి. ఒకసారి కలర్స్ డిజైన్స్ చూడు సార్, నోట్లో నీళ్ళు రావాలి అలాంటి కలర్స్ అలాంటి డిజైన్ తీసుకోవచ్చిన. ఇక్కడ చూడు, టూ డిజైన్ కలిపి ఎనిమిది పీసెస్ ఇస్తాడు ఉన్నాయి. ఇంకొకటి డిజైన్ చూడు సార్, ఇది కూడా ఇంత మంచి డిజైన్ ఉన్నాయి. మన అక్క చెల్లెల కోసం నేను ఇస్తున్న లాభం price, offer price four forty nine rupees sir. Only four forty nine rupees లో ఛాలెంజింగ్ ప్రైస్ లో తీసుకోవచ్చిన సార్. మొత్తం మార్కెట్ టాలీ చేయండి, ఎవరి ఇయర్ ఇంత గ్యారంటీ ప్రైస్ జస్ట్ మాత్రం four forty nine rupees. Ugadi special sale ఉన్నాయి, దానికోసం తక్కువ ప్రైస్ లో తీసుకొచ్చిన. ఇంకా ఒకటి ప్యూర్ వెరైటీ సార్. ఈ వెరైటీ చాలా బాగా అయితే రెస్పాన్స్ వచ్చింది. ఫస్ట్ అయితే సాడీ చూడు సార్, ఆల్ ఓవర్ ఒక ఓపెన్ చేస్తా చూడండి సార్.
ఇగో ఫస్ట్ అయితే దీనికి ఇట్లాంటి కొంగు ఉన్నాయి సార్. ఇట్లాంటి రిచ్ గా రిచ్ గా ఇట్లాంటి కొంగు ఉన్నాయి. బ్యాక్ సైడ్ మీకు ఇట్లాంటి బ్లౌజ్ ఉన్నాయి. హ్యాండ్స్ కి బార్డర్ కూడా ఉన్నాయి సార్. ఇగో ఇట్లాంటి బ్లౌజ్ కి బార్డర్ కూడా ఉన్నాయి. ఆల్ ఓవర్ శారీ చూడు సార్, ప్యూర్ జర్మన్ జరీ మలేషియన్ పట్టు వెరైటీ ఉన్నాయి. ఆల్ ఓవర్ శారీ ఇట్లాంటి మీకు ప్యూర్ సిల్వర్ వీవింగ్ తో సహా సిక్స్ పీసెస్ the set ఉన్నాయి. సిక్స్ డిజైన్, సిక్స్ కలర్స్ అన్ని వేరే వేరే ఉన్నాయి. Offer to offer price four ninety nine rupees sir. నా దగ్గర అయితే క్వాలిటీ మంచి ఉన్నాయి, తక్కువ నుంచి తక్కువ ప్రైస్ ఉన్నాయి. జస్ట్ మాత్రం ఫోర్ ఫార్టీ నైన్ రూపీస్ లో ఎవరి ఇయర్ గ్యారంటీ ప్రైస్ తో సహా తీసుకువచ్చిన సార్. ఇంకా ఒకటే వెరైటీ చూడు సార్, ఫుల్ వేడి వేడి డిజిటల్ లో గ్యాప్ బోర్డర్ తయారు చేసిన మన అక్క చెల్లెల కోసం. ఫస్ట్ అయితే ఒక సాడీ ఓపెన్ చూపిస్తా చూడండి సార్. ఎంత మంచి వెరైటీ, మంచి ఐటమ్ ఉన్నాయి. Pure light weight light weight fabric ఉన్నాయి. ఇక్కడ చూడు, digital variety with gap border style తో సహా తీసుకోవచ్చిన సార్. దీనికి ఫస్ట్ అయితే దీనికి ఇగో ఫస్ట్ అయితే దీనికి ఇట్లాంటి మీకు జాకెట్ ఉన్నాయి. ఆల్ ఓవర్ శారీ చూడు సార్, మొత్తం మీకు ఇట్లాంటి జాకెట్ ఉన్నాయి. దాని తర్వాత ఇట్లాంటి కొంగు కూడా ఉన్నాయి. ఆల్ ఓవర్ ఇట్లాంటి కొంగు ఉన్నాయి. ఇక్కడ చూడు సార్, మొత్తం శారీ ఓపెన్ చూస్తాం మన అక్క చెల్లెల కోసం. ఇట్లాంటి రిచ్ గా కొంగు, కొంగులో కలంకారీ ఉన్నాయి. మొత్తం ఆల్ ఓవర్ శారీ చూడు సార్, ఎంత grand boutique style variety with మనకి జరీ బార్డర్ తో సహా గ్యాప్ బార్డర్ లో మొత్తం కలంకారీ. ఆల్ ఓవర్ శారీలో మీకు ఫ్లవర్ టేస్ట్ ఉన్నాయి. దాని తర్వాత జాకెట్ బి చూడు సార్, ఎంత మంచి అయితే జాకెట్ ఉన్నాయి. ఇట్లాంటి జాకెట్ కూడా ఉన్నాయి. ఇందులో అయితే సిక్స్ పీసెస్ the set ఉన్నాయి. సిక్స్ పీసెస్ లో six design and six colours వేరే వేరే ఉన్నాయి. ఇక్కడ చూడు, ఎంత మంచి మంచి కలర్స్, ఎంత మంచి మంచి ఐటమ్స్, ఫుల్ వేడి వేడి ఐటమ్స్, వేడి వేడి ఐటమ్స్ పైన సల్లగా సల్లగా ప్రైజెస్ తో సహా జస్ట్ మాత్రం five thirty nine rupees sir. Only five thirty nine rupees లో heavy digital sari with gap border తో సహా. ఇంకా ఒకటి pure handloom sari sir, every year guarantee variety, challenging variety, challenging price లో తీసుకోవచ్చిన సార్. ఒక సారీ ఓపెన్ చేస్తా చూడండి సార్. ఇగో దీనికి కొంగుకి ఇట్లాంటి టజల్స్ కూడా ఉన్నాయి. ఆల్ ఓవర్ కొంగు చూడు సార్, రిచ్ గా కొంగు ఉన్న ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ ఇది. మొత్తం ఇట్లాంటి ఆల్ ఓవర్ ఫ్యాబ్రిక్ చూడు సార్, ఎంత హెవీ. సమ్మర్ లో కూడా కూడా చాలా బెస్ట్ ఫ్యాబ్రిక్ ఉన్నాయి ఇది. లైట్ వెయిట్ హ్యాండ్లూమ్ sarees ఎక్కడైనా తీసుకో ఎయిట్ హండ్రెడ్ ఎయిట్ ఫిఫ్టీ పైన ఉన్నాయి. హోల్సేల్ లో కూడా తీసుకుంటే మీకు ఆరు యాభై ఈజీ ఈజీ ఉన్నాయి. నేను ఇస్తున్నా, నా దగ్గర అయితే అందరికీ తెలుసు ప్రైజెస్ తక్కువ, వెరైటీస్ మంచి మంచి ఉన్నాయి. ఇక్కడ చూడు, నైన్ పీసెస్ ఇది బ్యాగ్ ఉన్నాయి. నైన్ డిజైన్స్, నైన్ కలర్స్ అన్ని వేరే వేరే ఉన్నాయి. ప్యూర్ హ్యాండ్లూమ్ sarees నేను ఇస్తున్నా ఛాలెంజింగ్ ప్రైస్ సార్. దీని ప్రైస్ వచ్చేసి షాకింగ్ ప్రైస్, ఓన్లీ జస్ట్ మాత్రం four thirty nine rupees sir. ఇట్లాంటి మంచి మంచి కేటలాగ్ తో సహా four thirty nine rupees sir. ఇక్కడ చూడు సార్, ఏం ఐటమ్ ఉన్నాయి. ఎవరి ఇయర్ ఇంత మంచి item, pure handloom sarees four thirty nine rupees లో నేను ఇస్తున్నా సార్.
ఇంకా ఒకటి కొత్త variety sir, pure digital variety. దీనికి కొంగు చూడు సార్, పట్టులాగా కొంగు ఉన్న ఆల్ ఓవర్ శాడీ చూడు sir, digital variety pure all over మీకు వివింగ్ బూటా పట్టు బార్డర్ ఉన్న క్లాసిక్ వెరైటీ ఉన్నాయి సార్. ప్రీమియం క్వాలిటీ ఐటమ్ ఉన్నాయి. UGADI SALE ఫోర్ డేస్ ఆఫర్ లో ఆఫర్ ప్రైస్ లో తీసుకొచ్చిన ఇట్లా ఆల్ ఓవర్ శాడీలో digital printing all over sari చూడు సార్, ఎంత బ్యూటిఫుల్ ఐటమ్ ఉన్నాయి. మీకు ఆల్ ఓవర్ శాడీ ఇట్లాంటి డిజైన్ ఉన్నాయి. దాని తర్వాత జాకెట్ బి చూడు సార్, సేమ్ బార్డర్ కలర్ లో ఫ్రీ సైజ్ వన్ మీటర్ పైన ఇట్లాంటి జాకెట్ ఉన్నాయి. దీంట్లో టూ డిజైన్స్ కలిపి ఎనిమిది సెట్ ఉన్నాయి. ఇక్కడ చూడు సార్, పాత కస్టమర్స్ అందరికీ తెలుసు నా దగ్గర క్వాలిటీ ఎట్లా ఉన్నాయి. ఒకసారి కొత్త కస్టమర్స్ కోసం చెప్తా, వెరైటీస్ క్వాలిటీ హెవీ ఉన్నాయి మన దగ్గర. హెవీ క్వాలిటీస్ తక్కువ ప్రైస్ లో కావాలి అయితే ఒకసారి నా షాప్ కి విజిట్ చేయండి. లేకుంటే స్క్రీన్ పైన రెండు నంబర్స్ మెన్షన్ ఉన్నాయి. ఏమైనా కావాలైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ లో పంపించండి. All over India delivery available ఉన్నాయి. కొత్త వెరైటీ కొత్త మోడల్ నేను ఇస్తున్న Ugadi four days offer price four seventy nine rupees sir. Just మాత్రం ఫోర్ సెవెంటీ నైన్ రూపీస్ లో ఇంత మస్తు వెరైటీ తీసుకోవచ్చిన. సో వెంటనే స్క్రీన్ షాట్ పంపించండి, వెంటనే బుక్ చేయండి. ఇంకా ఒకటి ఈ వెరైటీ చూడు సార్, ఓహో కొత్తలో కొత్త వెరైటీ విత్ మనకి స్పెషల్ వర్క్ బ్లౌజ్ తో సహా హెవీ సిల్వర్ వివింగ్ మంచి ప్లాస్టిక్ బాక్స్ సహా చూడు సార్, ఎంత light weight soft quality item ఉన్నాయి. మొత్తం ఒక సాడీ మన అక్క చెల్లెల కోసం ఓపెన్ చేస్తా చూడండి సార్. సెల్ఫ్ మోడల్ ఇది అయితే ఇట్లాంటి మీకు కొంగు ఉన్నాయి, ఆల్ ఓవర్ ఇట్లాంటి కొంగు ఉన్నాయి. ప్లస్ మనకి సాడీ డిజైన్ బి చూడు సార్, ఆల్ ఓవర్ సాడీ ఇట్లాంటి డిజైన్ బట్ట క్వాలిటీ చూడు సార్, ఎంత మంచి క్వాలిటీ ఉన్నాయి. ప్యూర్ సిల్వర్ వివింగ్ తో సహా చాలా మస్తు ఫినిషింగ్ ఉన్నాయి. దాని తర్వాత దీనికి స్పెషాలిటీ అయితే మీకు సిల్క్ ఫ్యాబ్రిక్ లో బ్లౌజ్ చూడు సార్, హెవీ వర్క్ బ్లౌజ్ ఉన్నాయి. నార్మల్లీ మీకు ఇట్లాంటి బ్లౌజ్ తీసుకుంటే ఈజీ ఐదు వందల పైన బ్లౌజ్ ఉన్నాయి. ఇక్కడ చూడు ఎంత మంచి తయారు చేసిన ఇట్లాంటి మీకు హెవీ రెండు చేయికి హెవీ వర్క్ ఉన్నాయి. మొత్తం ఇట్లా చిన్న చిన్న డిజైన్ కూడా ఉన్నాయి. ఇందులో mini set six pieces the matching set ఉన్నాయి. ఒకసారి చూడండి sir, colours and combination super variety special item special offer price five eighty five rupees sir. Just మాత్రం ఫైవ్ ఎయిటీ ఫైవ్ రూపీస్ లో ఇంత మంచి వెరైటీ తీసుకువచ్చిన సార్. ఇట్లాంటి జాకెట్ తీసుకుంటే ఐదు వందలు ఐదు యాభై ఉన్నాయి. నేను ఇస్తున్న శాడీ విత్ బ్లౌజ్ మంచి ప్లాస్టిక్ బాక్స్ తో సహా five eighty five rupees sir. ఇంకా ఒకటి వెరైటీ చూడు సార్, వేడి వేడి చకోడి ఐటమ్ ఉన్నది. ఒక శాడీ ఓపెన్ చూపిస్తా చూడండి సార్, ఎంత మంచి తెప్పించిన మన అక్క చెల్లెల కోసం ప్యూర్ హ్యాండ్లూమ్ sarees. దీనికి కొంగు చూడు సార్, రిచ్ కొంగు ఉన్న ఆల్ ఓవర్ శాడీ మొత్తం మన అక్క చెల్లెల కోసం ఓపెన్ చూపిస్తా చూడండి సార్, ఐడియా కనపడుతుంది. ఇగో దీనికి ఫస్ట్ అయితే దీనికి ఇట్లాంటి ఫ్రీ సైజ్ వన్ మీటర్ ఇట్లాంటి పెద్ద బ్లౌజ్ ఉన్నాయి. దాని తర్వాత ఇట్లాంటి కొంగు చూడు సార్, ఇట్లాంటి రిచ్ కొంగు ఆల్ ఓవర్ శాడీ చూడు సార్, ఎంత సూపర్ బ్యూటిఫుల్ కలెక్షన్ ఉన్నది. ఇట్లా ఆల్ ఓవర్ శాడీ బార్డర్ చూడు సార్, ఈ బార్డర్ కట్టుకుంటే చాలా గ్రాండ్ గా లుక్ కనిపిస్తది. పైథానీ టైప్ బార్డర్ ఉన్నాయి. Handloom sari Ugadi special four days offer చెప్పిన ఆ ఆఫర్ ప్రైస్ లో నేను ఇస్తున్నా చాలా తక్కువ సార్. ఇందులో అయితే కలర్స్ కాంబినేషన్ అన్ని వేరే వేరే ఉన్నాయి. గ్యాప్ బార్డర్ స్టైల్ ఉన్నాయి, పైథానీ బార్డర్ ఉన్నాయి. చాలా బెస్ట్ వెరైటీ. ఒకటే క్వాలిటీలో వేరే వేరే డిజైన్స్, వేరే వేరే బార్డర్ నేను ఇస్తున్నా. ఎవరైనా తీసుకో సార్. థౌసండ్ పైన నడుస్తుంది మోడల్. రీటైల్ లో twelve hundred to fifteen hundred నడుస్తుంది మోడల్. నేను ఇస్తున్నా ఆఫర్ ప్రైస్ జస్ట్ మాత్రం six seventy five rupees sir. Original handloom item with Paithani border just మాత్రం సిక్స్ సెవెంటీ ఫైవ్ రూపీస్ లో తీసుకోవచ్చిన సార్. ఇంకొకటి ఈ వెరైటీ చూడు సార్. ఈ వెరైటీ నా షాప్ లో అన్స్టాపబుల్ సేలింగ్ ఐటమ్ ఉన్నాయి. మొత్తం శారీ చూడు sir, original item weightless fabric తో సహా. ఇగో వన్ మీటర్ బ్రాకెట్ బ్లౌజ్ ఇట్లాంటి, దాని తర్వాత ఇట్లాంటి జాకెట్ ఉన్నాయి. ఆల్ ఓవర్ శారీ చూడు సార్. ఇక్కడ చూడు సార్, అబ్బా చెప్పాలి మన అక్క చెల్లె అలాంటి వెరైటీ ఉన్నాయి. ఇక్కడ చూడు, మొత్తం ఆల్ ఓవర్ శారీలో ఉన్న జరీ చూడు సార్ ఎలా మెరుస్తుంది. మొత్తం ఇట్లాంటి ఆల్ ఓవర్ శారీ డిజైన్ ఉన్నాయి, డిజైనర్ ఐటమ్ ఉన్నాయి సార్, పట్టు వెరైటీ. ఇందులో అయితే సిక్స్ పీసెస్ the set ఉన్నాయి, టూ డిజైన్స్ కలిపి సిక్స్ పీసెస్ సెట్ ఉన్నాయి. నేను ఇస్తున్న ఆఫర్ టు ఆఫర్ ఇంత హెవీ వెరైటీ జస్ట్ మాత్రం మన అక్క చెల్లెలు ట్వెల్వ్ హండ్రెడ్ కాదు, థౌసండ్ కూడా థౌసండ్ రూపీస్ కూడా అంతే మంచి లాభం ఉన్నాయి. నేను ఇస్తున్న ఆఫర్ ప్రైస్ జస్ట్ మాత్రం six ninety nine rupees sir. Only six ninety nine rupees లో ఇంత బంగారం ఐటమ్ తీసుకోవచ్చిన మన అక్క చెల్లెల కోసం. ఇంకొకటి వెరైటీ చూడు sir, pure crepe georgette Banaras variety ఉన్నాయి. ఇక్కడ చూడు సార్, దీని ప్రైస్ అయితే ట్రిపుల్ నైన్ ఉన్నాయి. హోల్సేల్ లో ట్యాగ్ ట్యాగింగ్ అయితే ట్రిపుల్ నైన్ ఉన్నాయి. ఈ రోజు అయితే ఫోర్ డేస్ ఆఫర్ లో తక్కువ ప్రైస్ లో తీసుకోవచ్చిన సార్. ఈ వెరైటీ అయితే చాలా గ్రాండ్ ఐటమ్ ఉన్నాయి సార్. ఇది మామూలు కాదు, ప్రీమియం వెరైటీ, ప్రీమియం ఐటమ్ ఉన్నాయి. దీనికి ఇట్లాంటి కొంగుకి టజల్స్ ఉన్నాయి, ఇట్లాంటి కొంగు సెల్ఫ్ వెరైటీ ఉన్నాయి. ఆల్ ఓవర్ శాడీ చూడు సార్. ఈ శాడీ అయితే చాలా డిఫరెంట్ ఐటమ్ ఉన్నాయి సార్. మన అక్క చెల్లెల కోసం డిఫరెంట్ క్రేప్ జార్జెట్ ఫ్యాబ్రిక్, సన్న చీరల్లాగా ఫ్యాబ్రిక్ ఉన్నాయి. అలాంటి ఫ్యాబ్రిక్ తో సహా ఇట్లా ఆల్ ఓవర్ శాడీ ఇట్లాంటి బ్లౌజ్ లో బూటా బూటా ఉన్నాయి, హ్యాండ్స్ కి ఇట్లా బార్డర్ ఉన్నాయి. ఒకసారి దీంట్లో అయితే మీకు కలర్ చార్ట్ చూడండి sir. Mini set only six pieces the set ఉన్నాయి. ఒకసారి చూడండి sir, mini set four pieces the set ఉన్నాయి. నేను ఇస్తున్న offer price four designs four colours వేరే వేరే, జస్ట్ మాత్రం seven sixty nine rupees sir. Only seven sixty nine rupees లో ఇంత మంచి ఇంత ఫ్యాన్సీ ఐటమ్ ఉన్నాయి. ఇంకొకటి ఇది వెరైటీ చూడు సార్. ఫస్ట్ చూపించిన అది మీకు సెల్ఫ్ మోడల్ ఉన్నాయి. ఇది అయితే మీకు contrast variety pure crepe georgette fabric తో సహా మొత్తం ఆల్ ఓవర్ శారీ చూడు సార్. ఇట్లాంటి మీడియం సైజ్ బార్డర్ తో సహా మొత్తం ఇది జరీ వివింగ్ ఉన్న బనారస్ ఐటమ్ మీకు సన్న చీరలాగా ఫ్యాబ్రిక్ ఉన్న ఈ వెరైటీకి ఇట్లాంటి మీకు సేమ్ బార్డర్ కలర్ లో జాకెట్ ఉన్నాయి, హ్యాండ్స్ కి బార్డర్ కూడా ఉన్నాయి. ఇందులో మినీ సెట్ ఉన్నాయి సార్. థౌసండ్ ఫిఫ్టీ అమ్మిన హోల్సేల్ లో మోడల్ నేను ఇస్తున్నా చాలా తక్కువ ప్రైస్. ఇక్కడ చూడు, థౌసండ్ ఫిఫ్టీ ట్యాగ్ రేట్ ఉన్నాయి. ఫోర్ డేస్ వరకు offer, Ugadi special offer price just మాత్రం eight sixty nine rupees sir. Offer to offer price eight sixty nine rupees లో ఎవరి ఇయర్ సార్. ఛాలెంజింగ్ ప్రైస్ తో సహా తీసుకొచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ పంపండి, వెంటనే బుక్ చేయండి. ఇంకా ఒకటి ప్యూర్ ధర్మవరం ఐటమ్ సార్.
ఈ ఐటమ్ చూడు సార్, వేలలో చీరలు అమ్మిన ఈ ఐటమ్ కి చాలా డిమాండ్ ఉన్నాయి, చాలా అంటే చాలా డిమాండ్ ఉన్నాయి. ఇట్లాంటి రిచ్ కొంగు ఉన్నాయి, కొంగులో డిజైన్ చూడు సార్, ఎంత గ్రాండ్ డిజైన్ ఉన్నాయి. మొత్తం మీకు ఆల్ ఓవర్ ఇట్లాంటి same brocade, same border colour లో ఇట్లాంటి బ్రాకెట్ మీకు బ్లౌజ్ ఉన్నాయి. మొత్తం శారీలో ఉన్నాయి చిన్న చిన్న ఫ్లవర్ డిజైన్ ఉన్నాయి. పెస్టల్ కలర్ మ్యాచింగ్ లో డార్క్ కలర్స్ the border ఉన్నాయి. ఇక్కడ చూడు, లావెండర్ కలర్ శారీలో మీకు వాటర్ కలర్ the border ఉన్నాయి. ఎంత మస్తు కాంబినేషన్ ఉన్నాయి. Only four pieces the set ఉన్నాయి. ఇక్కడ చూడు, మంచి కాంబినేషన్స్ తో సహా ఫోర్ పీసెస్ the set నేను ఇస్తున్నా ఆఫర్ టు ఆఫర్ ప్రైస్. మన అక్క చెల్లెలు టూ థౌసండ్ ఈజీ అమ్మాలే. నేను ఇస్తున్నా ప్రైస్ జస్ట్ మాత్రం seven double nine rupees sir, only seven double nine rupees with మంచి ఇట్లాంటి హెవీ బాక్స్ తో సహా pure Dharmavaram item seven double nine rupees లో తీసుకొచ్చిన. ఇంకొకటి వెరైటీ కలెక్షన్ చూడు సార్, సూపర్ వెరైటీ ఉగాది సేల్ లో స్పెషల్ వెరైటీ ఉన్నాయి విత్ మంచి మీకు వర్క్ బ్లౌజ్ తో సహా. ఒక శారీ ఓపెన్ చూస్తా చూడండి సార్, ఎంత గ్రాండ్ వెరైటీ ఉన్నాయి ఇది అయితే. ఇక్కడ చూడు సార్, సూపర్ వెరైటీ ఉన్నాయి, super of item, super of item, weightless fabric, ఇట్లాంటి రిచ్ కొంగు ఉన్నాయి. ఆల్ ఓవర్ శారీ డిజైన్ చూడు sir, pure variety, weightless fabric with washable గ్యారంటీతో సహా. బార్డర్ చూడు సార్, మీడియం సైజ్ బంగారం బార్డర్, టెంపుల్ బార్డర్ ఉన్నాయి. ఆల్ ఓవర్ జరీ వీవింగ్ తో సహా లాస్ట్ వరకు ఇట్లాంటి డిజైన్ ఉన్నాయి. దీనికి స్పెషాలిటీ అయితే మీకు స్పెషల్ నార్మల్ కాదు సార్, స్పెషల్ బ్లౌజ్ తయారు చేసిన చూడు సార్. ఇక్కడ చూడు సార్, పా ఎంత హెవీ ఉన్నాయి సార్. బ్యాక్ బి చూడు సార్, ఎంత మంచి బ్యాక్ ఉన్నాయి. రెండు చేయికి ఇట్లాంటి డిజైన్ కాంట్రాస్ట్ తో సహా mini set only six pieces the set special variety ఉన్నాయి. దానికోసం ఉగాది సేల్ లో స్పెషల్ ప్రైస్ తో సహా తీసుకొచ్చిన సిక్స్ పీసెస్ the set ఉన్నాయి. నేను ఇస్తున్నా offer to offer price just మాత్రం six ninety nine rupees sir, only six ninety nine rupees లో ఎంత మంచి వర్క్ బ్లౌజ్ తో సహా తీసుకోవచ్చిన sir. So hundred percent four days వరకు ఆఫర్ ఉన్నాయి. షాప్ కి విజిట్ చేయండి, లేకుంటే స్క్రీన్ పైన రెండు నంబర్స్ ఉన్నాయి, వీడియో కాల్ నుంచి యా స్క్రీన్ షాట్ నుంచి వెరైటీస్ అయితే సెలెక్ట్ చేయండి. ఇట్లాంటి కొత్త కొత్త వెరైటీస్ పైన ఆఫర్ ప్రైసెస్ కావాలైతే మా ఛానల్ కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thanks for watching.